Left right left right left right left right left right left right left. Hold. Forward. You 104. Hey, 104. నీ వల్ల డ్రిల్ గుల్లైపోతా ఉంది. మార్కెట్ కిందప్పుడల్లా బాగా తింటావండి చేపలు. నీ మీద రిపోర్ట్ ఉంది, టేక్ కేర్. ఏ ఇతన్ని చూసి నేర్చుకోండి అయ్యా, కొత్తగా డ్యూటీలో జాయిన్ అయ్యాడు, ఎంత వండర్ఫుల్ గా చేస్తున్నాడు మార్చి.
మన గోపిని చూస్తుంటే ఎట్టా ఉందిరా, కచేరీలో మన బా హార్మోని వాయిస్తున్నట్లేదా? ఎందుకుండదురా, ఆడికి ట్రైనింగ్ అంతా ఇచ్చి తోలేసింది నేనే కదా.
నోర్మై, ఆయన ట్రైనింగ్ ఇచ్చి తోలేయడానికి అదేమన్నా జట్కా బండి గుర్రం అనుకున్నావరా గడ్డి బాబు ఎదవా.
అందుకే నిన్ను అందరూ తప్పుడు కథలు అప్పలరాజు అంటారు. ఆడ కానిస్టేబుల్ గారా, నమస్కారం.
నేను ఆడ కానిస్టేబుల్ కాదండి, ఆ హెడ్ కానిస్టేబుల్ గారు ఉన్నారే వారి అమ్మాయిని.
ఓహో, టైగర్ రాముడు గారు అమ్మాయి అత్తమరు.
అవునండి.
మరేంటి ఈ బట్టలు వేసుకొచ్చారేంటి?
అదే మా నాన్న పాత డ్రెస్ ఉంటే నేను వేసుకొచ్చాను అంతే.
Mister Gopi, I'm congratulating you. Very good, take your positions. ఇప్పుడు
Very good, well done, well done.
Head constable tiger రాముణ్ణి టచ్ చేస్తావా? Who are you?
నేను ఫాదర్ గోపి.
I Appalaraju, Gopi మామ, horse riding.
So what? First of all you go away from here, get out.
Rama అంటే బూత్ మాటలు ఆయన పడుతున్నాయండి మీ పోలీసులకి.
మన అబ్బాయి కూడా పోలీసే కదా.
Sorry sorry sorry.
All right, get out.
మాస్టారు, మాస్టారు.
ఏక్ సెకండ్, ఏక్ సెకండ్. రేయ్, ఎవరో తలుపు కొడుతున్నారా?
నేను బిజీగా ఉన్నాను రా.
బోల్.
నువ్వు వెళ్ళి ఓపెన్ చేయి.
రేయ్ రేయ్, నేను ఫోన్ లో మాట్లాడుతున్నారా? వెళ్ళు. రేన్ సాంగ్
ఇప్పుడు అయిపోయిందిగా, ఓపెన్ చేయి.
తెరితో.
Okay okay.
మాస్టారు, మాస్టారు, అబ్బా మీకోసం ఎన్నాళ్ళ నుంచి వెతుకుతున్నాను మాస్టారు, ఇప్పటికి దొరికారు. ఏంటి మాస్టారు? ఏంటి ఏంటి మాస్టారు?
లోపలికి రమ్మని పిలుస్తున్నాడు, చూసావా? చూశాను.
అయ్యో మాస్టారు,
అమ్ము గట్టిగా కౌగులించుకున్నాడు బాబు.
చూస్తారు. అయ్యో మాస్టారు,
లోపలికి వెళ్ళి తలిపేసుకున్నాడు. ఇంకా ఏమేం చేస్తాడో. ఏంటి సొంటి, వెళదాం పదా. పదా. ఎక్కడా ఎక్కడా? అక్కడా. అదిగో బొక్క. ఆ బొక్కలను చూస్తే నీ పెళ్ళం లెక్కలన్నీ బయటపడిపోతాయి.
అలాంటి పరిస్థితుల్లో నేను అమెరికన్గా హైదరాబాద్ వచ్చాను. నన్ను రక్షించడం కోసం వీడు అమర్నాథ్ శాస్త్రిగా ఎంట్రీ ఇచ్చాడు. అక్కడి నుంచి కథ రోజుకో మలుపు తిరుగుతూ మమ్మల్ని టెన్షన్లో పడేస్తోంది.
యా అల్లా, ఈ కథకి ఎలా ముగింపివ్వాలా అని రోజు మేము పీక్కోలేక లాక్కోలేక చస్తున్నాం. ఈ టైంలో నువ్వేమో మా వెంట పడుతున్నావు. పోనీ ఆగి నీకు నిజం చెప్దామా అంటే మా గుట్టు బయటపడుతుంది. అందుకే నువ్వు కనిపిస్తే చాలు మేము పరుగో పరుగు.
అర్జెంటుగా ఎక్కాలి, లుక్కాలి. ఎలా?
ఇలా. అయ్యరు, ఈ 100 నీదాగా?
నాదే. పొద్దుటే ఇక్కడ దాచా.
తీసుకో. ఎక్కు,
అయ్యో ఒరే చచ్చాను రోయ్. అయ్యో అమ్మో.
ఈ రహస్యాన్ని ఎవ్వరికీ చెప్పకుండా నా కడుపులోనే దాచుకుంటాను మాస్టారు.
అమ్మా, కడుపు దాకా వచ్చిందా?
ప్రామిస్?
ప్రామిస్.
నేను చేయలేదు.
హచ్చా, హచ్చా.
నువ్వు నోరు మూయరా లుచ్చా.
ఏమండి, ఏమండి, ఆగండి.
కోకిల,
నీకు మిస్ అయిన బుల్లెట్ వీడి తగిలింది. పద హాస్పిటల్ తీసుకెళ్దాం.
సార్
స్లోగా స్లోగా. ఓహో, వీడి పీక కోయడానికి వచ్చింది మీరేనండి?
వాట్? అది కాదు, ఆపరేషన్ చేయడానికి వచ్చిన డాక్టర్ మీరేనా అని అడుగుతున్నాడు.
Yes yes, I'm ENT specialist M Dharmaraju. Shall we proceed?
Please proceed sir.
మరణం ఆయన పల్స్ చూడు. మన పని త్వరగా ఫినిష్ చేసి మార్చురికి పంపిస్తే అక్కడి నుంచి లీజర్గా శ్మశానానికి పంపించు. ఆ మిగతా సంగతి కొరువు చూసుకుంటాడు. There ends the matter.
Sir, వీడు ఫుల్గా ఎప్పుడు మాట్లాడతాడండి?
ఆ విషయంలో మా సీనియర్ డాక్టర్ కూడా గ్యారంటీ ఇవ్వలేరు. డాక్టర్ దానం.
ఓహోహోహో.
డాక్టర్ దహనం అంట.
బుల్లెట్ స్వరపేటికి పక్క నుంచి దూసుకుపోవటం వల్ల ఇప్పట్లో శబ్దానికే గానీ డైలాగ్కి గ్యారంటీ లేదు.
అబేబేబే, తొందర కంగారు ఏమీ లేదండి. ఇప్పుడు వీడు మాట్లాడకపోతే తెలుగుదేశానికి ఏమీ నష్టం లేదండి.
లేదు.
ఓ, is a politician?
అవునండి, మావాడు పెద్ద పొలిటీషియన్ అండి.
అయితే కాంగ్రెస్ పొజిషన్ కూడా కనుక్కొని చెప్పండి. కమాన్.
అలాగే బీజేపీ, ఎంఐఎం అదర్స్ కూడా కనుక్కు చెప్తాను సార్. కోకిలా విన్నావా? నమస్తే సార్.
ఏంటిదంతా? నిన్ను సస్పెండ్ చేశాను. అయినా నా కాంపౌండ్లోనే ఉండి ఇంత రగడ చేశావు. విషయం పోలీసుల దాకా వెళ్ళింది. నీకు ఆ మిలిటరీకి ఏంటి గొడవ?
ఆ మిలిటరీ వాడి భార్యతో ఈయన గారు ఇష్యూ అండి.
దాంతో వారు రెచ్చిపోయి వీరిని డిష్యూ అండి.
చచ్చ,
నేను చెప్తాను. అవును సార్, మేమే తీసుకొచ్చాను సార్.
అవునండి.
పక్కింటి ఆడపిల్ల మనకు చెల్లితో సమానమని 5 ఏళ్ల కిందట అనసూయమ్మ విషయంలోనే చెప్పాను. అయినా నీ బుద్ధి బురదలోనే ఉంది. నిన్ను
నాకు అర్థమైంది, నేను చెప్తాను, పడుకో. నాకు అర్థమైంది, మొత్తం టోటల్గా అర్థమైపోయింది నాకు. నేను చెప్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ తప్పు చేశాను, పొరపాటు అయిపోయింది, ఇంకా జీవితంలో ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు చేయను అంటున్నారు సార్.
అయ్యయ్యో, మీరు కష్టపడకండి, మేం చెప్తాంగా, మేం చెప్తాము.
ఇంకా అవన్నీ చెప్తే బాగుండదు, నువ్వు పడుకో.
మ్యాటరు పోలీసుల దాకా వెళ్లకుండా చూసుకోమని ఏడుస్తున్నాడండి.
అవును సార్, అదే అంటున్నారు సార్.
సమాజ్గా వీళ్ళ మంచితనం వల్ల వదిలిపెడుతున్నా. మళ్ళీ ఏ జన్మలోనూ నువ్వు నాకు కనిపించకు. యాద్ రఖో.
ఏ ఉండు ఉండు, కదలకు.
లేదురా, ఇంకా ఫినిష్ అవ్వలేదు. పడుకో నువ్వు పడుకో, నేను ఇంకా సర్నాశనం చేయాలి. నేను పర్సనల్గా ఫోన్ చేస్తా, పడుకోరా, నిన్ను నే చంపుతాగా.
అదృష్టవంతుడు జీవితాన్ని స్కాచ్ వడబోస్తున్నాడు.
ఏ ఇవిడెవర్లు రావో పెగ్గెద్దు గాని.
హాయ్, పెగ్గేస్తా అన్నారా లేపేస్తా అన్నారా?
పెగ్గే వేస్తా అన్నాను లేవాయ్, నీ ఏడు మొహంతో నవ్వుతురా. చాలా కాలం తర్వాత ఇంకోటితో తాగాలనిపిస్తుంది ఎవరు. పెగ్గు చిన్నదైనా పెద్దదైనా.
ఆ చిన్న పెద్ద తేడా లేకుండా పిలిచారు. ఆ రెండు కలిపేయండి. బా, ఏంటండి ఎంత సప్పగా ఉందా?
ఫారిన్ సరుకు.
ఓహో, అందుకే అనుకుంటా హై క్లాస్ లేడీస్ ఎత్తిన క్లాస్ దింపకుండా తాగేస్తారు. మీ దగ్గర ఆడవాళ్ళ గురించి మాట్లాడడం తప్పు కదా.
ఆ రోజులన్నీ పోయాయి ఎవడెవర్లు.
ఏంటి మార్పు? 600 అయిందా? ఆల్మట్టి డ్యామ్ ఎత్తు తగ్గిందా? అయ్యా, అంజాద్ ఖాన్లా ఉండేవారు షారుఖ్ ఖాన్లా మారిపోయారు, కారణం ఏంటో?
అంతా టీచర్ అమ్మేరా.
ఓహో,
టీచర్ అమ్మ నాతో ఏముందో తెలుసా?
ఏమంది?
నువ్వు నాతో స్నేహంగా ఉంటే నేను నీతో స్నేహంగా ఉంటాను.
ఓహో,
నువ్వు నాతో అభిమానంగా ఉంటే నేను నీతో అభిమానంగా ఉంటాను. నువ్వు నన్ను గౌరవిస్తే నేను నిన్ను గౌరవిస్తాను.
నువ్వు నంతంతే నేను నిన్ను తంతాను.
ఏంటి
నువ్వు నంతంతే నేను నిన్ను తంతాను.
తంతావా?
మీరు తిరిగి తన్ననని మాటిస్తే ఎరకుముడు కుమ్ముతా.
ఎన్నాళ్ళ నుంచి ఉంది నీకు సరదా?
సరదా కాదు, శపథం. మొదటి పెగ్గు కాబట్టి తంతాను.
రెండో పెగ్గైతే ఊరేస్తావా చూస్తావా?
నిలువు నా ఉరేస్తా. వేస్తాను, చూస్తావా?
చూపించు.
అయితే ఏ పెగ్గు? అదేంటి ఒకటి చూడబోతున్నారేంటండి?
ముందు పోసింది కూడా అదే.
స్కాచ్ అనుకుని క్యాచ్ అయిపోయాను. బాబుగారు, మీరు భలే కామెడీ చేస్తారండి, కామెడీ.
ఏంట్రా ఊరేస్తావా?
చదువుకోండి, మిమ్మల్ని ఎవడైనా ఊరేస్తాడా? ఊరగాయ తేనా అన్నాను, మీకేమో తేడా కనపడింది మందులోను.
నాన్న,
ఏ చందు, ఏంటన్నా ఇవాళ స్కూల్కి వెళ్ళలేదా?
ఈరోజు ఆదివారం నాన్న.
ఓరే ఓరే మర్చిపోయాను రా.
నువ్వెప్పుడు ఇట్టవుతావేంటి నాన్న?
కొత్త కొత్త శిక్షలు వేయడానికి.
నా పులిని మేకని తినేసింది.
ఏమండి, జీవహింస మహాపాపం అండి.
ఆ విషయం నీకు తెలుసు, నాకు తెలుసు, పులికి తెలుసా?
తెలీదు.
మరందుకే తినేసింది. మీరా ఏమిటి ఇలా వచ్చారు? ఏమిటిది?
తాంబూలాలు.
తాంబూలాలా? తాంబూలాలు భోజనాల తర్వాత కదా వేసుకుంటారు.
ఇవి భోజనాల తర్వాత వేసుకునే తాంబూలాలు కాదు బాబు, పెళ్లికి ముందు ఇచ్చే నిశ్చయ తాంబూలాలు.
పెళ్ళ? ఎవరితో, ఎవరికి, ఎప్పుడు, ఎక్కడ?
నీకే, మా అమ్మాయితోనే, మా ఇంట్లోనే వచ్చే ఆదివారమే. తాంబూలాలు తెచ్చుకుంటున్నాం. నీకు చెప్పే టైం కూడా లేక అర్జెంటుగా వచ్చేసాం. రాహుకాలం వచ్చేస్తుందేమోనని పురోహితుడిని కూడా తీసుకురాకుండా వచ్చేసాం.
పురోహితుడు లేకపోతే అండి నేనున్నాను కదా. ఓం నిశ్చయ తాంబూలాయ నమః, ఓం ప్రసాద రాణి నమః, రాణి ప్రసాదాయ నమః, వీళ్ళిద్దరూ ఏకమాయ నమః. ఓం కృష్ణాయ నమః, ఓం కేశవాయ నమః, ఓం.
సెంటిమెంట్ లో క్రైమ్ మిక్స్ చేశారేంటండి? అయినా పెళ్ళైన తర్వాత మొదటి దీపావళి కొనివ్వాల్సింది ఇప్పుడే తెచ్చారేంటి?
దీపావళి పిస్టల్ కాదు, మనుషుల్ని మర్డర్ చేసే పిస్టల్.
సారీ, నేను చేయను.
నేను చేస్తాను. చూడు, మాకున్నది ఒక్కగానొక్క ఆడపిల్ల. దాన్ని అరచేతిలో యాపిల్ పండులా చూసుకున్నాం. దాని ప్రేమ విషయంలో నువ్వేదో సైడ్ ట్రాక్ రన్ చేస్తున్నావని అభిజ్ఞ వర్గాల భోగట్ట. దాని పెళ్లి విషయంలో తేడా పాడా జరిగిందనుకో, తాడో పేడో తెలుసుకునేందుకుంటుందని ఇది తీసుకొచ్చా.
చచ్చా, అలా ఎందుకు జరుగుతుందండి?
అలా జరుగుతుందని కాదు, జరిగితే నా బాధ్యత లేదు అని చెప్పటమే నా ఉద్దేశ్యం. అలా జరగకుండా చూసుకోవటం ఇద్దరికీ మంచిది. <laughs> బయలుదేరతాను, నమస్కారం. పదండి.
తుపాకీ తాంబూలం పిచ్చ వెరైటీగా ఉందండి.
నోరు మూసుకుని అక్కడ పెట్ట.
ఓకే.